వైజాగ్లో చాలా చలిగా ఉంది. చల్ల చల్లగా ఉండేటప్పుడు వేడివేడిగా ఏమైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా. ఈవినింగ్ మా పిల్లలు వచ్చిన వెంటనే తినడానికి ఏమైనా ఇవ్వు మమ్మీ అని అడుగుతారు. అలాంటప్పుడు ఏదైనా చేసి పెట్టాలి కదా. అందుకే ఫ్రిడ్జ్ లో చూస్తే ఒకే ఒక అరటికాయ మిగిలి ఉంది. ఇంక ఈ అరటికాయతో బజ్జీలు వేసేద్దామని ప్రిపేర్ చేసేస్తున్నాను. పదండి, పిల్లలు వచ్చేసరికి బజ్జీలు వేసి చూపించేస్తాను మీకు. ఒకే అరటికాయతో ఇద్దరికి సరిపడా బజ్జీలు అయితే అయిపోతాయి. అరటికాయ పైన తొక్కలు తీసేసి సన్నగా కట్ చేసేసాను. ఇంకా అవి అయితే ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇంకొక గిన్నెలోనికి కొంచెం శనగపిండి, కొంచెం బియ్య పిండి వేసుకొని ఇంకా మనకి నచ్చింది వేసేసుకోవడమే. ఏది చేయికి దొరికితే అది వేసేయడమే. ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, వాము కూడా వేసేసి నీళ్లు వేసేసుకొని మొత్తం తిక్కగా కలిపేశాను. ఇప్పుడైతే ఉప్పు నీళ్ళలో వేసిన అరటికాయ ముక్కలు ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేసేసి డీప్ ఫ్రై చేసేయడమే. అంతే, అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయేవి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. పర్ఫెక్ట్ గా చేసానో లేదో తెలియదు కానీ మా పిల్లలు తినడానికైతే బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.